Welcome to fact check. నేను వైష్ణవి. హర్యానా ఎన్నికల ఫలితాలు ఇవి దేశ ప్రజలందరినీ కూడా సంభ్రమాశ్చర్యానికి గురి చేశాయనటంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే హర్యానాలో బీజేపీకి అసలు ఛాన్సులు లేవు. ఎగ్జిట్ పోల్స్ కూడా ఏకపక్షంగా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపాయి. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించేస్తుంది, అది కూడా ఖాయమని తేల్చాయి. మరి ఈ ఊపులోనే కాంగ్రెస్ పార్టీ కూడా సీఎం అభ్యర్థి ఎవరైతే బాగుండు అన్న దానిపై కసరత్తులు కూడా చేయటం స్టార్ట్ చేసేసింది. ఎన్నికల కౌంటింగ్ తొలి గంటలోనే కాంగ్రెస్ పార్టీ చాలా వరకు హై మార్కులోకి వెళ్ళింది. ఎందుకంటే ఆ పార్టీకే మెజార్టీకి అవసరమైన 46 సీట్ల కంటే ఇంకా 10 సీట్లు ఎక్కువ లీడ్ చూపించింది. సర్లే తర్వాత ఎంత తగ్గినా ఓ 5-6 సీట్లు తగ్గుతాయిలే అని చెప్పి అనుకున్నారు. మరి ఇక్కడి నుంచి చూస్తే మొత్తం ఫలితమే రివర్స్ అయిపోయింది. బీజేపీనే మ్యాజిక్ ఫిగర్ని దాటేసింది. హర్యానాలో బీజేపీ 10 ఏళ్లుగా అధికారంలో ఉంటూ వచ్చింది. గత ఎన్నికల్లో చూస్తే వాళ్ళు మెజార్టీ మార్క్ని సాధించలేకపోయినా ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని అయితే ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. మరి రైతుల ఉద్యమం కానీ ఇతర సమస్యలే కానీ బీజేపీ ప్రభుత్వంపై ఎక్కువగా నెగిటివ్ రిజల్ట్ని తీసుకురావటానికి చూసింది, రిజల్ట్ కూడా వచ్చింది. అయితే రెజ్లర్ వినేష్ ఫోగట్ ఇలాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్లో చేరటం వల్ల ఇంకా కాంగ్రెస్కి తిరుగులేదని చెప్పి అందరూ అనుకున్నారు. తీరా చూస్తే ప్రజాభిప్రాయం స్పష్టంగా ఉన్నా కూడా మరి కాంగ్రెస్ పార్టీ దాన్ని అనుకూలంగా మార్చుకోవటంలో కొంతవరకు ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. మరి ఇది చూస్తే ఫలితాలు బట్టే వెల్లడవుతుంది. ఓటింగ్ చివరి దశలో కాంగ్రెస్ కన్నా బీజేపీ వైపే వెళ్తే మంచిది అన్న నిర్ణయానికి కూడా వచ్చారు. మరి దీనివల్లే ఫలితాలు కూడా తేల్చెప్పాయి. కౌంటింగ్ మొదట్లో కాంగ్రెస్ లీడ్ చూపించింది. సర్లే ఇంకా పుంజుకుంది అనుకున్నారు. కాకపోతే రాను రాను బీజేపీనే పూర్తిగా ఊపందుకుంది. సరే బీజేపీ వెనుకబడింది అనుకున్న టైంలో అప్పటికన్నా ఎక్కువ సీట్లే వచ్చాయి. మరి ఇదైతే మామూలు విజయం కాదు, ఏటికి ఎదురీది సాధించిన విజయం అనే చెప్పుకోవాలి. ఎలా గెలవాలో బీజేపీకి తెలిసినంతగా ఇప్పుడున్న ఏ పార్టీకి తెలియదని మరోసారి హర్యానా ఎన్నికల ఫలితాలే చూపించాయి. అయితే ఇందులో కాంగ్రెస్ చేతకానితనం పాత్ర కూడా ఎక్కువగా ఉంది అనే విమర్శలు కూడా వస్తున్నాయి. ప్రజా వ్యతిరేకత ఉంది కాబట్టి తమకే ఓట్లేస్తారని అనుకోవటం వల్లే ఈ పరాజయం వచ్చింది అని చెప్పి అంటున్నారు. వాళ్ళు పొటెన్షియల్ గవర్నమెంట్ని ఇవ్వగలమని చెప్పి కాంగ్రెస్ చెప్పింది. పాపం అట్లా చెప్పినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే దేశ రాజకీయాల్లో బీజేపీకి తిరుగే లేదని ఇప్పుడు మరోసారి హర్యానా ఎన్నికల ఫలితాలే నిరూపించి చూపించింది. కాంగ్రెస్ లాంటి ప్రత్యర్థి ఉండడమే బీజేపీకి బలం అన్న వాదన కూడా వినిపిస్తుంది. అయితే కాంగ్రెస్కి చేతకానితనంతోనే బీజేపీకి ఇంకా ఎన్నో విజయాలు సాధించడానికి అవకాశం ఉందంటున్నారు. అయితే రాబోయే రోజుల్లో బీజేపీ జమీలీ ఎన్నికల అస్త్రాన్ని ప్రయోగించబోతోంది అన్న టాక్ ఉంది. ఆ అస్త్రాన్ని ఎదుర్కోవటం అయితే మరి కాంగ్రెస్ వల్ల అయ్యే అవకాశం లేదు, అంత పని కూడా అవ్వదని చెప్పి అంటున్నారు. ఓటమికి ఎన్ని కారణాలు చెప్పుకున్నా కూడా అవి కారణాలే అవుతాయి, కానీ ఫలితం మాత్రం కాదు. కానీ బీజేపీ మాత్రం తిరుగులేని విజయాలతో ఫలితాలతోనే మాట్లాడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.